కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరంగి పంచాయతీ సీతారాంపురం ఆవరణలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా దేశంలో నూతనంగా ప్రవేశపెట్టిన జీఎస్టీ తగ్గింపుపై మండలంలోని యువతీ యువకులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముమ్మిడివరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు, అసిస్టెంట్ కమిషనర్ నాయుడు పాల్గొన్నారు. జీఎస్టీ తగ్గింపు శాతాన్ని పరిశీలించి అనంతరం ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ నాయుడు మాట్లాడుతూ ఇరవై రెండవ తారీఖు లోపు నిల్వ ఉండే వస్తువులన్నిటినీ అమ్మేసి కొత్తగా వచ్చిన వస్తువులు జీఎస్టీ బోర్డు పెట్టి ఒక వస్తువుపై ఎంత శాతం తగ్గింది అనేది ప్రజలకు తెలిసేలా ప్రతి షాప్ ముందు జీఎస్టీకి సంబంధించి బోర్డు పెట్టాలని, లేని ఎడల వారిపై తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, వ్యాపారస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన తాళ్ళరేవు మండల హెడ్ క్వార్టర్ లో ఏదైతే కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు జిఎస్టి సంస్కరణలు తీసుకొచ్చారో, పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి జిఎస్టి. ఈ స్లాబులు కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది టెన్ ఎయిటీన్ పర్సెంట్ కి, మరి ఎయిటీన్ పర్సెంట్ ఉంది ఫైవ్ పర్సెంట్ కి, కొన్ని జీరో పర్సెంట్ కి కూడా తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లో ఈవేళ మార్కులు పెట్టి ఏదైతే దేని మీద ఏ వస్తువు మీద ఎంత తగ్గింది అన్నది ప్రజలకి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో మన తాళ్ళ హెడ్ క్వార్టర్ లో పెట్టడం, దానికి మరి అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా వచ్చి ఈ స్టాల్ కూడా ఓపెన్ చేయడం. మరి ఈ రోజు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా వచ్చారు. మరి ఇప్పుడే చూసాం, మరి చిన్న కుటుంబాలు వాడుకునే సామాన్య సబ్బు దగ్గర నుంచి సబ్బు అయితే ఒక్కొక్క మనం తోముకునే సబ్బుకి నాలుగు రూపాయలు తగ్గించడం జరిగింది. మనం వాడి టూత్ టూత్ పేస్ట్ కి అయితే ఏడు రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఇంట్లో ఏసీ వాడుకునే వాళ్ళకైతే సుమారుగా పదివేల రూపాయల వరకు కూడా ఒక ఏసీ మీద తగ్గడం జరిగింది. మరి కారు ఇదే ఒక పది లక్షల రూపాయలు వాల్యూ చేసి కారు కొనుక్కుంటే దాని మీద టెన్ పర్సెంట్ అంటే ఒక లక్ష రూపాయలు. అదే లేని చేయనంత సంక్షేమాన్ని మనం మీ అందరికీ ఇస్తున్నాం. ప్రధానంగా మహిళలను దృష్టిలో పెట్టుకుని మరి మీ అందరికీ మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. రేపు నవంబర్ నుంచి కరెంట్ బిల్లులు కూడా మళ్ళీ తగ్గే అవకాశం ఉంది. అదేవిధంగా మీ మీ పిల్లలు ఎంతమంది చదువుకున్నా అంతమందికి కూడా మరి మరి తల్లికి వందనం కూడా ఇస్తాం. అదేవిధంగా రైతు కుటుంబం అయితే రైతు కుటుంబానికి కూడా ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మత్స్యకారులు అయితే బ్యాన్ టైంలో పదివేల నుంచి ఇరవై వేలు చేస్తాను, అది కూడా ఇవ్వడం జరిగింది. మరి సుమారుగా ఈ సంవత్సర కన్నార సంవత్సర కాలంలో లక్ష కోట్ల పైనే సంక్షేమానికి ఇచ్చిన ప్రభుత్వం ఈ దేశంలో ఏ ఏ రాష్ట్రం లేదు. మన కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. కాబట్టి ఏది వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు గారు మన బిలో పావర్టీలో ఉన్న వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో అనేక స్కీమ్స్ పెట్టారు. బ్రహ్మాండంగా కూడా మరి అన్ని కూడా రన్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి పనిచేసే ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వంలో మా మోడీ గారు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని వీరందరూ కూడా నాలుగు నాలుగు కాలాల పాటు మనం ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన రాష్ట్రం, మన దేశం కూడా అగ్రగామి రాష్ట్రంగా, అగ్రగామి దేశంగా తయారవడానికి మరి ప్రధానంగా కృషి చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ కూడా మరి ఈ సంస్కరణలు ఏదైతే జిఎస్టీ నుంచి బెనిఫిట్ పొందారో అందరూ కూడా మనందరం అభినందనలు తెలపాలి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి గారికి. మరి దాని మీద పది లక్షల రూపాయలు తగ్గుతుంది. అదేవిధంగా రైతు రైతులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక ట్రాక్టర్ కొనుక్కుంటే నలభై వేలు తగ్గుతుంది. మరి ఆటో కొనుక్కుంటే ముప్పై వేలు తగ్గింది, బండి కొనుక్కుంటే పదివేలు తగ్గింది. ఎందుకంటే ఇది చిన్న కుటుంబాల్లో ప్రతి కుటుంబానికి నెలకి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఆదా అవ్వాలి. మరి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బంది ఇబ్బందికరంలో ఉన్నారని చెప్పి మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రవేశపెట్టిన దానికి మన రాష్ట్రంలో సుమారు ఎనిమిది నుంచి పదివేల కోట్లు లాస్ అయినా కానీ మన ప్రభుత్వానికి మరి ప్రజలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారి ముందు దానికి ఆమోదించారు కేంద్ర ప్రభుత్వంతో. మరి ఎటువంటి సంస్కరణలు తీసుకురావడంలో మన చంద్రబాబు నాయుడు గారు ముందుంటారు. మరి మోడీ గారు కూడా పెద్ద మనసుతో మరి చిన్న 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 కుటుంబాలందరికీ కూడా ఎంతో కొంత చేయూతను అందించాలనే ఉద్దేశంతో ఈ జిఎస్టీని మరి రెండు స్లాబుల కింద తీసుకురావడం చాలా ప్రజలందరూ కూడా చాలా ఆమోదయోగ్యంగా ఉన్నారు. ఎందుకంటే చిన్న కుటుంబాల్లో రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయల పైనే ఆ నెలకి నెలకి ఆదా అవుతుంది. కాబట్టి వారందరూ చేద్దాం హ్యాపీగా హ్యాపీగా ఈ రోజు రావడం ఈ మార్ట్ అంతా కూడా సందర్శించడం జరిగింది. మరి దీన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని చోట్ల ఇంకా అమల్లోకి రాలేదు, ప్రజలు ఆందోళనగా ఉన్నారు. ఎందుకంటే ఒక నెల టైం ఇవ్వడం జరిగింది వ్యాపారస్తులకి. అంటే స్టాక్ ఉంటుంది కాబట్టి స్టాక్ ఒక నెలలో కంప్లీట్ అవుతున్న ఉద్దేశంతో వచ్చి ఈ నెల ఇరవై రెండో తారీఖు దాకా మరి కొన్ని కొన్ని రేట్లు కొన్ని వాళ్ళ దగ్గర ఉన్న స్టాక్ కొత్త స్టాక్ వస్తే అది ఇస్తారు, పాత స్టాక్ మట్టుగా తీసుకుని ఇరవై రెండు స్ట్రిక్ట్ గా ఎవరైనా కానీ అమల్లో చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని ఇమీడియట్ గా కేసులు కట్టడానికి ప్రభుత్వం నిర్ణయం చేసింది. కాబట్టి దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ప్రధానంగా మహిళలందరికీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే కూటమిలో హామీలు ఇచ్చో అన్ని కూడా మరి ఇది కూడా ఒక ప్రతి కుటుంబానికి పెద్ద ఎత్తున ఆదా అవుతుంది. కాబట్టి ఈ సంవత్సర కాలం నుంచి మరి ఈ కేంద్ర ప్రభుత్వ షాప్ షాప్ హోల్డర్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్ మన అసిస్టెంట్ కమిషనర్ గారు సారథ్యంలో ఇవన్నీ కూడా అవగాహన చేసుకుని ఎక్కడైతే ప్రజలకు అందాలో అవన్నీ కూడా మీరు కూడా స్ట్రిక్ట్ గా అమలు చేసి ప్రజలకు అంద అందజేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఎంజీఎన్ఆర్జీఎస్ నుంచి కూడా మరి చాలా మా రోడ్లు పాడైపోతే సుమారు మన ఈ మండలంలో పది కోట్ల రూపాయలు ఆల్రెడీ వర్కులు చేసుకున్నాం. ఇంకొక ఎనిమిది కోట్ల రూపాయలు రేపు నవంబర్ ఫస్ట్ నే మనకు శాంక్షన్ ఇస్తున్నారు కలెక్టర్ గారు. ఎందుకంటే ఇక్కడ ఈ ఇప్పుడు వచ్చే మహిళలందరూ కూడా అడిగారు ఇక్కడ డ్రింకింగ్ వాటర్ డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పి. ఏదైతే మరి పూర్వం నుంచి కూడా ఇబ్బంది ఉంది, ఇక్కడ నుంచి మన హైవే వరకు డ్రైన్ డెబ్బై ఐదు లక్షలతో ప్రతిపాదనలు పెడతాం. రేపు ఒకటో తారీఖున వస్తే మా సంక్రాంతి లోపు ఈ డ్రైన్ కూడా పూర్తి చేసే ఏర్పాట్లు చేస్తాం. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా జలజీవన్ మిషన్ గత ప్రభుత్వంలో మన నిర్లక్ష్యం వల్ల చాలా ఇబ్బందికరంగా ఎక్కడికక్కడ వర్క్లు వదిలేసి వెళ్ళిపోయారు. దాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు కూడా.